Seethamma తలుచుకుంటే కేవలం తన కంటి చూపు చేత రావణాసురుణ్ణి నిలువెల్లా కాల్చేయగలదు. అసందేశాత్తు రామశ్చాతవసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హి తేజస అంది. రామచంద్రమూర్తి రావాలి, తన యొక్క బాణ పరంపరలు ప్రయోగించాలి, నిన్ను చంపాలి. లేకపోతే నా భర్త చంపలేకపోతే నేను చంపేశానంటే నరకాంతగా వచ్చి నా భర్త కీర్తి నిలబెట్టకుండా నేను స్వతంత్రించిన దాననవుతాను. రాముడు రావాలి. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు వజ్ర గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశుడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట కణకంఠ పురంతక శైలచాలనోద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. రామచంద్రమూర్తి కోదండాన్ని పట్టుకుని అక్షయబాణ తూడీరంలోంచి బాణాలు తీసి వింటినారికి సంధించి వదిలిపెడుతుంటే ఆకాశమంతా నిప్పులు చెరుగుతూ లంకాపట్టణం మీద పడి లంకని కాల్చి నిన్ను సంహరించి నన్ను తీసుకెళ్లిన రోజున రామచంద్రమూర్తి యొక్క కీర్తి ప్రతిష్టలు నిలబడినట్టు. నేను నిన్ను కాల్చేస్తే, తొందరపడిపోతే, ఓర్పు వదిలిపెడితే రాముడి కీర్తి ఎక్కడ నిలబడుతుందో, అందుకని రాముడి ఆదేశం లేదు కాబట్టి నిన్ను కాల్చట్లేదంది సీతమ్మ. ఎంత ఓర్పు పెట్టింది. రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు, మాన్యా గురు వినీతశ్చ లక్ష్మణస్య గురుప్రియ యది సీతాపి దుఃఖార్త కాలోహి దుర దురతిక్రమ. గురువుల చేత మెచ్చుకోబడినటువంటి గుణములు కలిగినటువంటి లక్ష్మణస్వామి చేత సేవింపబడినటువంటి వదినగారైన మహా ఇల్లాలైన సీతమ్మ, ఎండకందెరిగినటువంటి సీతమ్మ, జనక మహారాజు గారు భూమిని దున్నుతుంటే అయోనిజగా భూమిలోంచి పైకి లేచి ప్రకాశించినటువంటి సీతమ్మ, సాక్షాత్ రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి సీతమ్మ, చుట్టూ లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం అని అంత భయంకరమైన రాక్షస స్త్రీలు చుట్టూ పరివేష్టించి ఉండగా అంత క్రూరమైన మాటలు మాట్లాడుతుంటే అంత ఓర్పు పట్టింది. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అరక్షిత రఘవలక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతీక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే అంటారు మహర్షి.